ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం ఓం కాంతమ్మ, ఓంకారి కాంతమ్మ. అమ్మ కాంతమ్మ తల్లి గురించి అద్భుతమైన విషయాలను తెలుసుకోబోతున్నాము. మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ భక్తి బంధువులు కండి, అమ్మఒడిని చేరుకోండి, ప్రక్కనున్న బెల్ సింబల్ని నొక్కండి. మొదలు పెట్టుకుందామా? కాంతమ్మ, ఓంకారీ కాంతమ్మ. ఓంకార నామాన్ని ఓం ఓం కాంతమ్మ, ఓంకారి కాంతమ్మ అనడి సరస్వతీదేవి పదాన్ని మన చేత పలికించేందుకే కాంతమ్మ తల్లి అలా పాప నోట ఆ పదాన్ని పలికించారు. పిల్లలు దేవునితో సమానము అనిన మన సాంప్రదాయానికి మాతృకగా ఓంకార స్వరూపిణి అయిన అమ్మవారు అలా ప్రవర్తించారు. కాంతమ్మ తల్లి తను చేయుచున్న అద్భుత లీలలలో ఓంకారం ఒక పెద్ద లీల. అదే పరమావధికి త్రోవ, భక్తి తత్పరులను బ్రోవ, పరమావధికి పూర్ణ త్రోవ. ఆ మధుర క్షణాల్లోనే నెల్లూరు నుండి కొందరు భక్తులు భీమవరంనకు కాంతమ్మ తల్లి ఆశ్రమమునకు వచ్చారు. అందరూ కూడా పై కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. ఆ వచ్చిన వారు తుంగా భాస్కర్ రెడ్డి, పద్మమ్మ, యమలమ్మ, సరోజనమ్మ, లలితమ్మ, మురళి, రజిత ఆ భజన కార్యక్రమంలో పాల్గొన్నారు. భీమవరం గ్రామంలో వరకవి వెంకట సుబ్రహ్మణ్యం గారిది ఒకే ఒక బ్రాహ్మణ కుటుంబం ఉండేది. ఈ భీమవరం కాంతమ్మ తల్లి మొట్టమొదటిసారి వచ్చినప్పుడు సుబ్రహ్మణ్యం గారు అమ్మ కాంతమ్మ తల్లి దగ్గరకు రాలేదు. ఈమె ఎవరో ఏందో ఎంత శక్తివంతురాలో అని దూరంగా దూరంగా ఉన్నారు. అమ్మ గురించి తెలియదు కదా. తన మనసులో కాంతమ్మ తల్లి గారి గురించి ఒకటి మాత్రం తలంచాడు. ఈ పిచ్చోళ్ల పిచ్చి కానీ వారికి ఏమి మహిమలు కనపడ్డాయో కానీ నాకు అమ్మ కాంతమ్మ తల్లి నిజమైతే ఏదో ఒక సంకేతము పంపితేనే పోదామట్లు కాక రాయబారం పంపితేనే అమ్మ దగ్గరకు వెళదామని భీష్మించుకు కూర్చున్నాడు సుబ్రహ్మణ్యం గారు. వీరి భార్య అయిన శకుంతలమ్మ గారు అమ్మవారికి నైవేద్యము, శిష్యులకు భోజనాలు తను ప్రగాఢ విశ్వాసముతో ఎనలేని భక్తి శ్రద్ధలతో తయారు చేసేవారు. ఒకరోజు భీమవరం ఆశ్రమనకు శకుంతలమ్మ కాపీ పెట్టుకుని అమ్మవారికి తీసుకెళ్ళినారు. ఆ కాపీ గ్లాసు అమ్మ కాంతమ్మ తల్లి చేతికి ఇవ్వగానే ఇసుక పోసింది. మరలా గ్లాసు కడిగింది. అదే గ్లాసులో మరికొంచెం కాపీ పోయించి మన ఊరి మామయ్యకు ఇచ్చిరావి అన్నారు కాంతమ్మ తల్లివారు.
ఆ కాఫీ గ్లాసును శకుంతలమ్మ సుబ్రహ్మణ్యం గారికి ఇచ్చి పంపారు. అమ్మ కాంతమ్మ తల్లి నీకిమ్మని చెప్పింది అని పంపించారు. సుబ్రహ్మణ్యం గారికి వడలు పులకరించినది. అమ్మ కాంతమ్మ తల్లి నిజంగానే ఆదిశక్తి రూపమని, కాంతమ్మ తల్లి సామాన్యురాలు కాదని శకుంతలమ్మ ఇచ్చి పంపిన కాఫీ తాగి కాఫీ గ్లాసును అక్కడ పెట్టి అమ్మవారి ఆశ్రమానికి బయలుదేరాడు. ఆ సమయంలో శిష్యుడు సుబ్బారెడ్డి స్వామి సుబ్రహ్మణ్యం గారి ఇంటిలోనికి ఎదురువచ్చి, కాంతమ్మ తల్లి మీ దగ్గరకు నన్ను పంపింది, మీరు ఏదో చెబుతారట అన్నాడు. ఈసారి ఆశ్చర్యమేగాక తను అనుకున్న రెండు విషయాలను తలుచుకుని సిగ్గుతో తల వంచుకున్నాడు సుబ్రహ్మణ్యం గారు. దైవస్వరూపులైన అమ్మను నేను బాగా సులువుగా ఆలోచించాను. నేను అమ్మను పరీక్షించుట ఏమిటి? అమ్మను అని అగణిత గుణమయి ఆనంద గర్భ శ్రీమంత సామ్రాజ్య భూషిణి అయిన కాంతమ్మ తల్లి ఎక్కడ? సాధారణ తుచ్చ రూపగ్రస్తునిగా నరుని రూపమున పుట్టిన నేను అనంత వరదాయిని ఆశ్రిత కల్ప భవానీ మాత పార్వతీ మాత ప్రతిరూపాన్ని నేను పరీక్షించుట చీచీ చీచీ, ఎంత పాడు పని చేసినాను అని మనసులో తనను తాను నిందించుకుంటూ, నేను అమ్మతో మాట్లాడలేదు, నేను ఏదో చెబుతానని అమ్మ మిమ్మల్ని పంపించారా అని, ఇందులో ఏదో ఆంతర్యముంది కాబోలు, అమ్మ నాకు రాయభారం పంపడమేమిటి, నేను చెప్పేదేమిటి, అయోమయ ఆలోచనలో పడిపోయాడు సుబ్రహ్మణ్యం. ఆ సమయంలో భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునునికి బోధిస్తున్న విషయం గుర్తుకు వచ్చినట్లు ఆ సుబ్బారెడ్డి స్వామితో, ఒక శిష్యుడు తన గురువుకు సంపూర్ణమైన సేవలు అందించి ఆ గురు కృప పొందాలంటే మితాహారము తీసుకోవాలి, లేదా ఆహార విసర్జన చెయ్యాలి, నీ ఉన్మత్త నిద్రను జయించాలి. ఇవి నీవు ఖరాఖండిగా ఆచరించిన గాని గురు పరమును గురు కృపను పొందజాలు అన్నాడు సుబ్రహ్మణ్యం గారు సుబ్బారెడ్డి స్వామితో. సుబ్రహ్మణ్యం గారు ఆ మాటలకు సమాధానముగా వినయ విధాన విధాత అయిన సుబ్బారెడ్డి వింటున్నారు. అట్లు వింటున్న వినిన సుబ్బారెడ్డి స్వామి సుబ్రహ్మణ్యం గారి దగ్గర సెలవు తీసుకుని ఆశ్రమానికి బయలుదేరాడు. ఆ తరువాత అమ్మ పద్మమ్మ గారి ఇంటిలో ఇసుక నీటి యజ్ఞము చేయుచుంటే చూచి కాంతమ్మ తల్లి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసినాడు. ఇలా కాంతమ్మ తల్లి ఒక భక్తుని ద్వారా తన శిష్యునికి జ్ఞాన బోధ చేయించిన జ్ఞాన ప్రసూనాంబ అమ్మ కాంతమ్మ తల్లి. ఎంతటి వివేకవంతమైన అద్భుత లీలలు ఎవరికి గోచరిస్తాయి?
అమ్మ తన శిష్యునికి జ్ఞానబోధ చేయలేకనా, ఆమెకు తెలియకనా, ఆ మహాతల్లి ఆడే వింత నాటకంలో ఇది ఒక చిన్ని సన్నివేశం కాబోలు. సున్నితమైన అంశాలు ఆ తల్లి జీవనములో, ఆ తల్లి జీవితంలో ఎన్నో అంతులేని చిక్కనివి చాలా ఉన్నాయి. నాకు ఆ అమ్మ అందించినంత వరకు, అమ్మవారు పలికినంత వరకు, అమ్మ నా చేత పలికించినంత వరకు ప్రతి విషయాన్ని విపులంగా మీ ముందు ఉంచుతున్నాను. గీతలో ఎవరు నిద్రాహారాలు మాని నాయందే మనసు నిలుపుతారో వారి యందే నేనుండి సర్వకార్యాలు నెరవేరుస్తాను అన్నాడు శ్రీకృష్ణ భగవానుడు.
ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, జై జై కాంతమ్మ జై కారి కాంతమ్మ, జై జై కాంతమ్మ జై కారి కాంతమ్మ.
మరువరు అనుకుంటాను ఈ విజయభాస్కరుడును.